paritala ravi ఈ పేరు తెలియని తెలుగు వాళ్ళుండరు. అనంతపురం ఫ్యాక్షన్ నేపథ్యం నుంచి దివంగత నందమూరి తారక రామారావు స్ఫూర్తితో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన ఆయన టీడీపీలో కీలక నేతగా ఎదిగారు. ప్రత్యర్థులను గడగడలాడించిన రవిని చివరికి ప్రత్యర్థులే దారుణంగా హత్య చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఆయన క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. paritala ravi పేరిట ఎన్నో అభిమాన సంఘాలు కూడా ఉన్నాయి. ఇక paritala ravi వారసత్వాన్ని అందిపుచ్చుకున్న paritala sriram రాజకీయంగా తండ్రి అడుగుజాడల్లో నడుస్తున్నారు. టీడీపీలో యూత్ ఐకాన్ గా మంచి పేరున్న శ్రీరామ్ వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఖాయమని చెప్పవచ్చు. paritala ravi తనయుడిగా శ్రీరామ్ మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. శ్రీరామ్ పేరిట కూడా ఎన్నో అభిమాన సంఘాలున్నాయి. అయితే పరిటాల శ్రీరామ్ను ఓ ఇంటివాడిని చెయ్యాలని మంత్రి పరిటాల సునీత ఎప్పటి నుంచో మంచి సంబంధాలు చూస్తున్నారు. ఆయనకు ఎలాంటి భార్య వస్తుందోనని అభిమానులు కూడా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో శ్రీరామ్ పెళ్లి గురించి గత కొంతకాలంగా అనేక రకాల పుకార్లు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అనంతపురం కన్స్ట్రక్షన్ అధినేత కుమార్తెతో శ్రీరామ్ పెళ్లి ఉంటుందని ప్రచారం జరిగింది. అయితే ఆ వార్తలన్నీ నిజం కాదని తెలిసింది. పరిటాల శ్రీరామ్కు కాబోయే భార్య ఎవరో, వారి కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఏంటో జనహితంకు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. పరిటాల శ్రీరామ్కు కాబోయే భార్య పేరు ఆలం gnanika. డిసెంబర్లో వీరిద్దరికీ పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేశారు. gnanika తండ్రి ఆలం రమణ అనంతపురంలో ప్రముఖ బిజినెస్ మ్యాన్. ఇక gnanika పెదనాన్న ఆలం నరసానాయుడు గతంలో అనంతపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ గా పనిచేయగా ప్రస్తుతం అనంతపురం టీడీపీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.